Praise the Lord. దేవునికి మహిమ కలుగాక. 14వ మైలు, గుంటూరు నుండి ఈ యొక్క 14 మైలు దగ్గర దైవజనులు ఏసన్న గారు ప్రారంభించిన ప్రార్థన మందిరం మనం చూస్తున్న హోసన్న మందిరాన్ని తిమోతన్న, దేవుని సేవకులు జోసెఫ్ గారు, విజయ్ కుమార్ గారు, జయరాజు నాతో ఉన్నారు. హైదరాబాద్లో పరిచయం చూసుకుని స్థలం రావడానికి దేవుడు కృప చూపారు. ఎందుకంటే 45వ వార్షికోత్సవమైన గుడారాల పండుగలు ఈ ప్రాంతాల్లో జరుగుతాయని విన్నప్పుడు నాకైతే ఆసక్తి, వెళ్ళి చూడాలి చూడాలి. దేవుడే నడిపించారు. ఇదిగోండి దైవజనులు ప్రార్థనా గుహ ఇది. ఈ ప్రార్థనా గుహను చూస్తున్నారా? ఈ గుహలో ఆ దైవజనుడు ప్రపంచానికి ఈరోజు పరిచయం అవడానికి గల కారణం ఈ ప్రార్థన గుహ. ఎవరి జీవితంలో ప్రార్థన ఉంటుందో వారి జీవితాలు ప్రపంచానికి పరిచయం అవుతాయి అంటానికి. ఎందుకంటే ఇది పరలోకాన్ని పరిచయం చేసే గుహ. పరలోకానికి ఏ వ్యక్తి పరిచయం అయితే భూమి మీద ఆ వ్యక్తిని దేవుడు ఘనంగా వాడుకుంటాడు అంటారు. ఒకసారి రండి లోనికి చూద్దాం. ఇప్పటి వరకు ఇక్కడ ప్రార్థన చేసాం. దేవుని మహాత్మ్యం బట్టి దేవుడు తన ఉన్నతమైన అభిషేకం ఉంచారు. అన్య భాషలు మాట్లాడుతూ ప్రభుని స్తుతించాం. నిజంగా దైవజనులు ఎవరైనా ఇక్కడ వచ్చి ప్రార్థన చేయగలిగితే వారు ఈ యొక్క విశ్వాస ప్రయాణాన్ని ఇంకా ఉజ్జీవపరుస్తాడు దేవుడు అని చెప్పడానికి నేను అనుభవించిన అనుభవాలు బట్టి చెప్తున్నాను. ఈ స్థలంలో దైవజనుడు యేసన్న గారు స్వయంగా త్రవ్వుకుని ఇది కట్టుకుంటే తర్వాత దీనికి ఇవన్నీ చేశారు సుందరంగా. కానీ మొదట్లో ఈ గుహలోనికి ఆయన మొదట చేసుకుని ఈ ప్రార్థన గదిని సిద్ధపరచుకున్నారు. ఇక్కడ చాలామంది వచ్చి ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. అది దేవునికి మహిమ. తర్వాత మందిరం మనం చూస్తున్నాం అటు. ఇక్కడి నుంచి మనం లేమల్లి ఆ ప్రాంతము మనం ఇలాగ మందిరం ఎలాగ
తాళం వేస్తారు.
మొదటి మందిరం ఇలా ఉండేది. ఇక్కడ పుల్పిట్ ఇక్కడ ఉండేదని చెప్పి విన్నాను. తర్వాత ఈ విధంగా మందిరం కట్టడం జరిగింది. హల్లెలూయా, దేవునికి మహిమ. ఇక్కడ నుంచి లేమల్లి ప్రాంతానికి మనం మందిరం చూస్తున్నారు కదా, లోనికి వెళ్దాం. ఇంకా టైం కాలేదు కానీ చూద్దాం. లేమల్లి ప్రాంతానికి ఇక్కడ నుంచి జస్ట్ 3 కిలోమీటర్ల దూరంలో లేమల్లి.
ఇక్కడ దేవుని యొక్క కృపను బట్టి నేను తెలియజేస్తున్న విషయం ఏంటంటే, లేమల్లిలో గుడారాల పండుగలు జరుగుతున్నాయి. చాలామంది సేవకులు వస్తున్నారు, వెళ్తున్నారు. నాకు ఆత్మలో ప్రేరేపించబడింది, ఒకసారి వెళ్ళాలి. నన్ను ఎవరు ప్రేరేపించలేదు, ఒకసారి వెళ్ళాలి. దైవజనుడు అభిషక్తుడు చేసిన తన యొక్క సేవా జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, అభిషక్తులు ఈ రోజున పేటిపాల్ గారు కానీ, జాన్ వెస్లీ గారు కానీ, రాజన్న గారు కానీ, అబ్రహమన్ కానీ, అలాగే రమేష్ అన్న కానీ, రమేష్ అన్న గారు కానీ, వారు చేస్తున్న సేవ పరిచర్యలో వారితో ఏకీవించే ప్రతి దైవజనులు, సిస్టర్స్, బ్రదర్స్, హోసన్న మినిస్ట్రీలో ఉన్న ప్రతి దైవజనులు, వారే కాక ఇతరితర డినామినేషన్, ఇతరితర ఇక సంస్థల నుండి కూడా దేవుడు తండోపతండాలుగా, గుంపులు గుంపులుగా, మందల మందలుగా అనేక మంది ప్రజలు ఇక్కడికి విస్తారమైన ప్రజలు రాబోతూ ఉన్నారు. వారందరిపైన దేవుని సన్నిధి, దేవుని కాపుదల, వారి యొక్క సురక్షితంగా గుడారాలు ముగించుకుని వెళ్ళే వరకు బలమైన కార్యాలు ఇక్కడ జరిగినట్లు ఆశపడి ఇక్కడికి వచ్చాం ప్రార్థన చేయడానికి. దేవుడు కార్యం జరిగిస్తాడు, ప్రపంచానికి ఉద్యమం తీసుకొస్తాడు, మేము నమ్ముతున్నాం. అబ్రహామాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అలాగే పేడిపాల్ గారిని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. దేవుని సేవకులు జాన్ వెస్లీ గారిని బట్టి ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. రాజన్న గారిని బట్టి, రమేష్ అన్నని బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాను. వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క ఉద్దేశాలు, ఎందుకంటే దైవజనుడు ఏసన్న గారు వారు ఐదుగురికి అప్పగించిన విశ్వాస ప్రయాణాన్ని ఘనంగా జరగాలని మేము ఆశపడుతూ ఈ స్థలంలో ప్రభువుకి స్తుతి చెల్లిస్తున్నాను. ఇది మొదటి ప్రారంభ మందిరం అయ్యగారిది, దైవజనులు ఏసన్న గారు అన్న ప్రారంభించి బయట చూస్తుంటారు. ఒకసారి మరలా ఒకసారి బయట చూసారా? ఇదంతా కొండ ఏరియా, ఇది కొండ ఏరియా. ఇటు వెళ్తే అటు కూడా కొండ ఏరియా. ఆ ప్రాంతాన్ని కూడా మీకు నెక్స్ట్ చూపించడానికి ప్రయత్నం చేస్తాను. Thank you. అన్న, పర్లేదు, లేకపోతే వెళ్ళిపోతాం అక్కడికి. ఇబ్బంది ఏం లేదు.